నమస్తే సార్ నమస్తే వ్యూహం ఈ యొక్క ఈ మంత్ ఇరవై తొమ్మిదవ తేదీన రిలీజ్ అవుతుందని అనుకున్నారు అందరూ కానీ వ్యూహం బ్యాన్ అయింది కోర్టులో స్టే వచ్చింది అని చెప్పేసి అంటున్నారు సో అవన్నీ కూడా ఎంతవరకు వాస్తవం యా వ్యూహం యాక్చువల్గా నవంబర్ పదిన రిలీజ్ అవుతుందని ఫస్ట్ రామ్ గోపాల్ వర్మ అనౌన్స్ చేశాడు అయితే అప్పుడు సెన్సార్ దెబ్బ కొట్టింది సెన్సార్ బోర్డు ఏంటంటే మామూలుగా సెన్సార్ బోర్డు ఏదైనా కట్స్ చెప్తుంది జనరల్గా అయితే ఆ కట్స్ని డైరెక్టర్ ప్రొడ్యూసర్తో డిస్కస్ చేస్తారు అందులో ఏదో కట్స్ వీళ్ళకి నచ్చలేదనుకో ఆ కట్స్ అప్పుడు వీళ్ళు రివైజింగ్ కమిటీకి వెళ్తారు ప్రొడ్యూసర్ డైరెక్టర్ కానీ ఈసారి విచిత్రంగా సెన్సార్ బోర్డు వాళ్ళంతట వాళ్లే దీన్ని రివైజింగ్ కమిటీకి ఇచ్చేశారు మీరే డిసైడ్ చేయండి మేము డిసైడ్ చేయలేము అన్నట్టు ఎందుకంటే లోకేష్ సెన్సార్ బోర్డుకి లెటర్ రాశాడు ఈ సినిమానికి మీరు సెన్సార్ ఇవ్వకండి ఈ సినిమా మా ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా పిక్చరైజేషన్ చేశారు సో నా క్యారెక్టర్ని మా నాన్న క్యారెక్టర్ని అలాగే ఆజీటీజీగా పెట్టేశారు అని కంప్లైంట్ ఇచ్చాడు అందుకని వాళ్ళు ఇది ఎక్కడ గొడవ అవుతుందేమో ఎందుకు మనకు వచ్చిందని రివైజింగ్ కమిటీకి పెట్టేశారు సో అప్పుడే సినిమా ఆగిపోయిందనేది అందరూ అనుకున్నారు ఆర్జీవిని కూడా అడిగాడు ఆర్జీవి ఆగదు నేను రిలీజ్ చేస్తానని చెప్పాడు చెప్పినట్టుగానే రివైజన్ కమిటీ కొంత టైం తీసుకున్నప్పటికీ కూడా రీజనల్ రివైజింగ్ కమిటీ ఆయనకి ఇచ్చేసింది సర్టిఫికేట్ ఇచ్చేసింది ఆ సర్టిఫికేట్ని పెట్టి ఫేస్బుక్లో ట్విట్టర్లో గుడ్ న్యూస్ ఫర్ బ్యాడ్ బాయ్ బ్యాడ్ గైస్ అనేది ఒకటి పెట్టాడు అవును సో సారీ బ్యాడ్ న్యూస్ ఫర్ బ్యాడ్ గైస్ అనేది పెట్టాడు పెట్టి దాన్ని ఆ సర్టిఫికేట్ కూడా పెట్టి ఆయన ఇంకా చెప్పాల్సిన అవసరం దాని నుంచి ఇంటర్వ్యూలు ఇవ్వడం నిన్న విజయవాడలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ కోసం ఆయన వెళ్ళి అక్కడంతా ఏర్పాట్లు చూసి పెద్ద ఎత్తున ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేయాలనేది ప్లాన్ కూడా చేశాడు జగన్ బర్త్డే కూడా నేను ఎప్పుడు ఎవరి బర్త్డేకి విషెస్ చెప్పని రామ్ గోపాల్ వర్మ ఫస్ట్ టైం జగన్ బర్త్డేకి విషెస్ కూడా చెప్పాడు సో ఇలాగ ఈ సినిమా చుట్టూ ఆయన చాలా ప్లాన్ చేసుకుంటున్నాడు ఇంకోవైపు శబ్దం కూడా శరవేగంగా షూటింగ్ జరుగుతుంది సో దాన్ని కూడా త్వరలోనే రిలీజ్ చేయాలనేది జనవరి లోపల సో ఇటువంటి నేపథ్యంలో లోకేష్ దెబ్బగొట్టాడని చెప్పచ్చు లోకేష్ గతంలోనే ఇక్కడ హైదరాబాదు సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ వేశాడు ఈ సినిమాని ఓటీటీలో కానీ ఏ ప్లాట్ఫామ్స్లో కానీ రిలీజ్ చేయకండి అని ఎందుకంటే అప్పుడు థియేటర్ పర్మిషన్ లేదు కాబట్టి అంటే సెన్సార్ ఇవ్వలేదు కాబట్టి ఓటీటీలో రిలీజ్ అవుతుందన్న పుకార్లు వచ్చాయి సో దానివల్ల లొకేషన్ ఏం చేశాడంటే ముందస్తుగా సివిల్ కోర్టులో లో పిటిషన్లు వేశారు అది ఇప్పుడు నిన్న తీర్పిచ్చింది జడ్జి గారు ఏమంటే ఇంటీరియం స్టే ఇచ్చారు అంటే మధ్యంతర స్టే అనమాట ఈ స్టే ఏంటంటే ఇప్పుడు సినిమాని ఇమీడియట్గా రిలీజ్ చేయకండి అని చెప్పి ఇరవై ఏడుకు విచారణ పోస్ట్పోన్ చేశారు సో ఇరవై ఏడు ఫైనల్గా తేలే అవకాశం ఉంది ఇది వచ్చి మధ్యంతరం మాత్రమే స్టే పర్మనెంట్ స్టే కాదు సో ఇప్పుడు ఇరవై ఆయనేమో ఇరవై తొమ్మిది రిలీజ్ అని పెట్టుకున్నాడు మరి ఇరవై ఏడు సివిల్ కోర్టు పర్మిషన్ ఇస్తుందా లేకపోతే ఆపేమని చెప్తుందా అనేది చూడాలి అదొకటి రెండవది హైకోర్టులో ఈ సెన్సార్ సెన్సార్ ఇవ్వడం పట్ల అభ్యంతరం తెలియజేస్తూ హైకోర్టులో కూడా రిట్ పిటిషన్ వేశాడు లోకేష్ హైకోర్టులో అతని వాదనలు ఏందంటే ఈ సినిమా మమ్మల్ని పోలి ఉంది మా నాన్నని నన్ను తర్వాత తెలుగుదేశానికి యాంటీగా ఉంది టార్గెట్ చేసినట్టుంది రామ్ గోపాల్ వర్మ గతంలో కూడా ఇలాంటి సినిమాలు తీసినాడు ఇలాంటి సినిమాలు తీసినా కూడా ఆయనకి డబ్బులు రాలేదు లాస్ వచ్చింది లాస్ వచ్చినా మళ్ళీ ఎందుకు తీస్తున్నాడు అంటే దీని వెనక జగన్ ఉన్నాడు జగన్ ఈయన దగ్గర తీయించాడు మాకు మా పొలిటికల్ పార్టీకి టీడీపీకి యాంటీగా ఈ సినిమా వస్తుంది కాబట్టి దీనికి సర్టిఫికేట్ ఇవ్వకూడదు ఇవ్వద్దని నేను రాశాను లెటర్ కానీ వాళ్ళు ఇచ్చారు సో ఈ సర్టిఫికేట్ ఇవ్వడాన్ని మీరు బోర్డుకి మీరు రాయండి సర్టిఫికేట్ని వెనక తీసుకోమని బోర్డుకి చెప్పండి సర్టిఫికేట్ ఇవ్వకూడదు అనేది హైకోర్టులో ఉంది అది ఇప్పుడు ఇరవై ఆరుకి అది వాదనలు జరుగుతాయి విచారణ ఉంది సో ఈ కాంటెక్స్ట్లో రామ్ గోపులం సినిమా వ్యూహం అనేది ఒక ప్రశ్నార్థకంగా నిలిచిపోయింది అంటే రిలీజ్ అవుతుందా లేదా దాని మీద ఇంకా ఆయన స్పందించలేదు ఎందుకంటే నోటీసులు అవన్నీ అందుకొని చూసిన తర్వాత దాని మీద ఆయన స్పందిస్తారు ఏం ఏం స్పందించినా అయితే ఇంటీరియం స్టే ఇచ్చింది ఆయన ముందున్న ఇదేంటంటే ఈ స్టే మీద ఆయన ఏమైనా హైకోర్టుకి వెళ్తాడు హైకోర్టుకి వెళ్తే కూడా విచారణ ఇరవై ఏడు ఉంది కదా ఇరవై ఏడు అయినా కదా చూద్దామంటుంది హైకోర్టు కూడా ఇమీడియట్గా ఇది అవ్వదు కాబట్టి రామ్ వర్మకి కొంత ఇబ్బందులు ఇమ్మీడియట్గా అయితే ఇబ్బందులు ఉన్నాయి సినిమా రిలీజ్ అనేది డౌట్ఫుల్లే అక్కడ వరకు లోకేష్ సక్సెస్ అయ్యాడు బట్ రామ్ గోపుల్ వర్మ కూడా కాంప్రమైజ్ అయ్యే టైప్ కాదు ఆయన ఆయనకి లీగల్ టీమ్ ఉన్నారు ఆయనకి బాంబేలో లీగల్ టీమ్ ఉంది ఇక్కడ ఉంది ఆయనకి ఇలాంటి లీగల్ కేసులు కొత్తవి కాదు అనేక ఆయన మొదటి నుంచి కూడా సినిమాలకు సంబంధించి వివాదాలు గోవింద గోవిందనే చూసాం మనం సన్సార్ ఆపేశారు అప్పట్లో దానికి నిరసనగానే నేను బాంబేకి వెళ్ళిపోతున్నాను అని కూడా చెప్పాడు అప్పట్లో ఇంకా రాను తెలుగులో అని అట్లా చాలాసార్లు ఆయన తెలుగు తెలుగు సినిమాలు తీనని చెప్పిన సందర్భాలు ఉన్నాయి అదేంటంటే అప్పటికీ ఆయనకుండే ఒక నిరసన భావాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తారు సో ఆయన ముందు నుంచి కూడా సెన్సార్ అనే విధానానికే వ్యతిరేకం ఎందుకంటే ఒక పది మంది కూర్చొని కోట్లాది మంది ఏది చూడాలో ఏది చూడకూడదు ఈ పది మంది ఎవడు నిర్ణయించే దానికి ఈ పది మందికి ఏమి అర్హత ఉంది ఏమి క్వాలిఫికేషన్ ఉంది అనేది ఆయన ప్రశ్న అది సహేతుకం కూడా ఎందుకంటే ఆ బోర్డులో ఎవడెవడో నియమిస్తారు ఖాళీగా ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆ బోర్డులో పెడతారు వాళ్ళకి సినిమా ఏం తెలుసు ఎవడు ఏం చూడాలి ఎలా చెప్తారు వాళ్ళు అనేది ఒక పెద్ద ప్రశ్న ఎందుకంటే ఇవాళ అయితే మరీ కామెడీ అది సెల్ ఫోన్లు వచ్చేసినాక స్మార్ట్ ఫోన్లో నీకు బోర్ను దొరుకుతూ ఉంటే ఇంకా సినిమాలో అశ్లీలం అని చెప్పి సినిమాలో వైలెన్స్ అని చెప్పి వీళ్ళు ఆపేస్తే దానికి వీళ్ళకెవరు రైట్ ఇచ్చారు దానికంటే కూడా రేటింగ్ పెట్టి జనాలకి మీ పిల్లల్ని మీరే చూసుకోండి ఇది ఆరేళ్ళ వరకు చూడొచ్చు ఇది పదమూడేళ్ళ వరకు చూడొచ్చు ఇది పద్దెనిమిది ఏళ్ళ వరకు చూడొచ్చు అని రేటింగ్ సిస్టమ్ అమెరికా లాంటి సినిమా అదే రేటింగ్ సిస్టమ్ ఉంటుంది ఆర్ అని ఇస్తారు ఆర్ అంటే రిస్ట్రిక్టెడ్ అట్లా ఉంటుంది సో ఆ రేటింగ్ పెట్టేస్తే వాళ్ళు నిర్ణయించుకుంటారు సినిమా చూడాలా వద్దా అనేది అంతేగాని కానీ పది మంది ఐదు మంది కూర్చొని అది కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉండే వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది సెన్సార్ లేని వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది ఒక మా సినిమాకు మూడు నెలలు వరకు సెన్సర్ లేదు ఆ తర్వాత ముప్పై కట్లు ఇచ్చారు మళ్ళీ మేము రివైజింగ్ కమిటీకి పోతే దా ఆ కట్లన్నీ మ్యాక్సిమం తీసేశారు ఇక్కడేమో లిప్ కిస్ని అలో చేశారు కన్నడలో సేమ్ సినిమా కన్నడలో లిప్ కిస్ని అలో చేయలే ఓకే ఇక్కడ వైలెన్స్ని సీరియస్ వైలెన్స్ని ఇక్కడ అలో చేయలే కన్నడలో అదే సీన్లో సీరియస్ వైలెన్స్ని అలో చేశారు అంటే ఎంత వేరియేషన్స్ అంటే వీళ్ళు ఎవరు కూర్చొని చూస్తారో వాడికి ఏమనిపిస్తుందో తెలియదు సైకో అనే పదం తీయమన్నారు మా సినిమాలో సైకో అనే సినిమానే ఉంది మళ్ళీ ఆ సినిమాకి ఎలా ఆ టైటిల్లోనే సినిమా ఉంది ఆ సినిమాకి ఎలా ఇచ్చారు మా సినిమాలో సైకోని ఎందుకు తీయమన్నారంటే అంటే అది మా ఇష్టం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు సో ఇది పద్ధతి పరిస్థితి అనమాట అందుకని ఏంటంటే ఈ ఇక్కడ ఒక ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉన్నప్పుడు దానికి సంబంధించి సినిమా ఆయన చెప్పేది నేను ఒక నాకు నచ్చినట్టు నేను సినిమా తీశాను నీకు నచ్చినట్టు నువ్వు తీ నాకు వ్యతిరేక ఇప్పుడు రామ్ గోపుల్ అర్మని దారుణంగా విమర్శిస్తూ కూడా సినిమాలు వచ్చాయి కదా చాలా సినిమాలు వచ్చాయి ఆయన్ని బండబూతులు తిడుతూ వచ్చాయి ఆయన్ని తిట్టే వాళ్ళు బం భయంకరంగా ఉన్నారు సో ఆయనేమీ వాళ్ళ మీద అంత కేసులు వేయట్లేదు వాళ్ళ మీద ఆపమని అడగట్లేదు కాబట్టి ఏంటంటే ఇక్కడ కోర్టులు అయితే తేల్చాలి దీన్ని సెన్సార్ మామూలుగా అయితే సెన్సార్ బోర్డు ఒకసారి సర్టిఫికేట్ ఇచ్చినాక కోర్టులు జనరల్గా ఇంటర్ఫియర్ కావు ఎందుకంటే ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళు కూడా వేరే పార్టీల మీద తీస్తున్నారు ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా తీస్తున్నారు కదా కాంగ్రెస్ మీద రిలక్టెంట్ ప్రైమ్ మినిస్టర్ అని మన్మోహన్ సింగ్ సేమ్ మన్మోహన్ సింగ్ గెటబ్ పెట్టి తీశారు కదా మన్మోహన్ సింగ్ యాంటీగా ఇప్పుడు ఎమర్జెన్సీ పేరుతో ఇందిరాగాంధీ సినిమా వస్తుంది కదా కాబట్టి ఏంటంటే ఇదే ప్రతి పొలిటికల్ పార్టీను ఇలాంటి తీస్తారు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా కృష్ణ అరడేజన్ సినిమాలు తీస్తాడు ఎన్టీ రామారావుకు వ్యతిరేకంగా మండలాధీశాలు లాంటివి సో కాబట్టి ఏంటంటే ఇవి జనానికి వదిలేస్తే సరిపోతుంది బట్ ఇప్పుడు ఏంటంటే ఏ విషయాన్ని కూడా కోర్టులకు అనేది వెళ్ళిపోవడం అనేది ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది తెలుగుదేశం సో ఇది కూడా అలాగే జరిగింది మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి ఎందుకంటే లోకేష్ అయితే స్ట్రాంగ్ గా ఉన్నాడు ఈ సినిమాని రిలీజ్ కానియకూడదు నిజానికి దీనివల్ల రామ్ గోపాల్ వర్మ పర్పస్ నెరవేరుతుంది ఎందుకంటే ఆయన పర్పస్ ఏంది సినిమా రిలీజ్ కాదు ఆయన పర్పస్ సినిమా చుట్టూ డిస్కషన్ కావాలి చర్చ నడవాలి అది ఆయనకి కావాల్సింది అది ఆయన బిట్లు బిట్లకి ఇప్పుడు సినిమా వీళ్ళు రిలీజ్ వద్దన్నారు ఆగిపోతాయి బిట్లు బిట్లు బిట్లే పెట్టి రేపు పొద్దున యూట్యూబ్లో వదిలేస్తాడు ఆ సినిమా రిలీజ్ కాలేదు కదా అంటాడు అలాగే లేదా అనప్సేల్గా వదిలేదు నాకు తెలియదు లీక్ అయింది నేను కూడా కంప్లైంట్ ఇచ్చానంటాడు లీక్డ్ అని మూవీ రూల్స్ వాటిలో పెట్టేస్తాడు అప్పుడు ఏం చేస్తాం లీక్ అయ్యి అందరికి వెళ్ళిపోతుంది అది సో రిలీజ్ అనేది వాళ్ళ చేయదలుచుకుంటే ఆపే ఏ కోర్టు ఆపలేదు ఏ ప్రభుత్వం ఆపలేదు అటువంటి ఎందుకంటే నువ్వు ఒకసారి ఫ్రీడమ్ ఇచ్చేసి ఫుల్గా నేను కట్ చేస్తాను అంటే నువ్వు కట్ చేయలేవు ఇవ్వకుండా ఉండాలి మనకి ఇచ్చేశారు కంప్లీట్గా ఫ్రీడము డోర్స్ ఓపెన్ చేశారు ఇంటర్నెట్లో ఇప్పుడు నేను కట్ చేస్తానంటే కోర్టు ఇన్నిసార్లు చెప్పింది పూర్ణ వీడియోస్ కట్ చేయగలిగిందా గవర్నమెంట్ ఎన్ని సైట్లను బ్యాన్ చేసి లిస్టులు ఇచ్చారు కట్ చేయగలిగారా కాబట్టి రామ్ గోపాల వర్మ సినిమా రిలీజ్ చేయాలని డిసైడ్ అయితే ఎవడో ఆపలేడు అందుకనే ఆయన సూర్యకాంత్ని అడ్డుపెట్టి అది అర్చయని అడ్డు పెట్టి సూర్యకాంత్ని ఆపలేరు నా సినిమాని కూడా మీరు ఆపలేరు అని చెప్తున్నాడు అది కరెక్ట్ దాన్ని అయితే ఆపలేరు ఎవరు